ప్రమాదం జరిగినప్పుడు పౌరుల బాధ్యతలు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు విధిగా పాటించాలని వేములవాడ పట్టణ సిఐ కరుణాకరణ్ అన్నారు. చాలా వరకు ప్రమాదాలు అతివేగంతోనే జరుగుతున్నాయని, వాహనదారులు నియంత్రిత వేగంతో ప్రయాణిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని ఆయన కోరారు. rajanna siricilla జిల్లా వ్యాప్తంగా ప్రమాదాల నివారణకు పోలీసులు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
అందరూ కూడా ఖచ్చితంగా సీటు బెల్ట్ ధరించి ట్రాఫిక్ రూల్స్ పాటించండి. బండి మీద వెళ్ళేటప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోండి. అతివేగం ప్రమాదకరం. వెళ్ళేటప్పుడు కొంచెం నిదానంగా వెళ్ళండి. అందరూ కూడా ట్రాఫిక్ నియమాలు పాటించి ప్రాణాలు కాపాడుకోవాలని కోరుతున్నాను.
ఇటీవల సిరిసిల్ల పట్టణంలోని రగుడు ప్రధాన జంక్షన్ దగ్గర rajanna siricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ త్రీడీ యానిమేషన్తో కూడిన petro car, blue coat constable ఫోటోను ఏర్పాటు చేశారు. ఒక్కసారి మనం దానిని చూస్తే నిజంగానే police సిబ్బంది హైవేపై పెట్రోలింగ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. దీంతో వాహనదారులు నియంత్రిత వేగంతో ప్రయాణిస్తూ ప్రమాదాల నివారణకు దోహదపడుతుందని పోలీసులు చెబుతున్నారు.
చూస్తున్నాము, ప్రతి ప్రమాదానికి కారణము అతివేగమే. అతివేగము లేదా హెల్మెట్ పెట్టుకోకపోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, తాగి డ్రైవింగ్ చేయడము, ఇలాంటి వాటి వల్లనే మనం ఎక్కువగా నేరాలు మన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. కాబట్టి అందరం ట్రాఫిక్ రూల్స్ పాటించుకుంటూ ప్రజలందరూ పాటిస్తే మనము యాక్సిడెంట్లను నివారించవచ్చు, అందరి ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు.
మద్యం సేవించి ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తూ ఎవరూ వాహనాలు నడపకూడదని, చాలా వరకు ప్రమాదాలు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించకపోవడం వల్లే జరుగుతున్నాయని సిఐ కరుణాకర్ తెలిపారు. ముఖ్యంగా యువత మద్యం సేవించి అతివేగంతో వాహనాలు నడపడంతో వారితో పాటు ఇతరులను కూడా ప్రమాదంలోకి నెడుతున్నారని సిఐ అన్నారు.
ప్రమాదం జరిగినప్పుడు సమాచారం ఇచ్చే వారి మీద అలాంటి కేసులు ఏం రావు. ఖచ్చితంగా కేసులు అనేవి విచారించబడతాయి. ఆ కేసుకు కారణం ఎవరు అనేది ఎలాంటి అనేది సీసీ ఫుటేజ్ల ద్వారా కానీ ఫోన్ లొకేషన్ ద్వారా కానీ అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాము. వచ్చిన వారి మీద అలాంటి కేసులు కానీ అది కేవలం అపోహ మాత్రమే, నాకేమవుతుందని ఖచ్చితంగా ఎవరైనా ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా వెంటనే police వారికి సమాచారం ఇవ్వాలని కోరుతున్నాను.
రోడ్డు భద్రతా నియమాలు పాటించడం మనందరి బాధ్యత అని, ప్రమాదాలు జరిగిన వెంటనే ఆయా ప్రాంతాల్లో ప్రజలు, ప్రయాణికులు విధిగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సిఐ సూచించారు. ప్రమాదాల్లో గాయపడిన వారిని తోటి ప్రయాణికులు, స్థానిక ప్రజలు రక్షించాలని కోరారు.
రక్షించడం వల్ల పిలవడం అంటే సాక్షిగా మాత్రమే పిలుస్తారు, నిందితుడిగా ఎవరు పిలవరు. ఎవరైనా సాక్ష్యం ఉండడం అనేది ఖచ్చితంగా సాక్ష్యం ఉండాల్సిందే. ఎందుకంటే ఒక నేరాన్ని ఈ తప్పు జరిగిందని మేము రేపు కోర్టులో నిరూపించబడాలన్నా ఖచ్చితంగా దానికి ప్రత్యక్ష సాక్ష్యం అనేది అవసరమే. కాబట్టి ఎవరు కూడా ప్రత్యక్షంగా యాక్సిడెంట్ చేసిన వారు అలాంటి అపోహలు పెట్టుకోకుండా ధైర్యంగా ముందుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని కోరుకుంటున్నాను.
రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని రక్షిస్తే పోలీసుల నుంచి ఇబ్బందులు ఉంటాయనే అపోహలు నమ్మవద్దని వేములవాడ టౌన్ సీఐ స్పష్టం చేశారు. ప్రమాదం జరిగితే ఆయా పరిధిలో police స్టేషన్లకు లేదా డయల్ హండ్రెడ్కి సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశామని సీఐ తెలిపారు.